జై బోలో బల్కంపేట ఎల్లమ్మకి జై. హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా మంచిగా ఉన్నా అండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ ఎల్లమ్మ తల్లికి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే ఈరోజు బల్కంపేటకు వచ్చినా అండి, ఆ ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వెళ్ళాలి అని, కుదరట్లేదు. ఈరోజు అమ్మవారు మమ్మల్ని ఆమె దగ్గరికి రప్పించుకుంది. మరి లేట్ ఎందుకు, మీరు కూడా రండి నాతో పాటు ఆ అమ్మవారిని దర్శించుకొని మీ మనసులో ఉన్న కోరికల్ని ఆ అమ్మవారికి చెప్పుకుందరు. కానీ మా ఆయన మా కొడుకు చూడండి ముందు ముందు ఎట్లా వెళ్తున్నారో. ఇక్కడైతే స్టార్టింగ్ అండి. ఇక్కడ చాలామంది బోనం తెచ్చినలు కళ్ళు సాక పోసి మొక్కి వెళ్తారు లోపలికి. మేము కూడా ఇక్కడ మొక్కినాం, ఇంకా మొక్కి లోపలికి అయితే వచ్చినాము. నేనైతే అనుకున్నా చాలా రష్ ఉంటుందేమో, దర్శనం లేట్ అవుతుందేమో అని అనుకున్నా. కానీ ఏం లేదండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అంటే ఎక్కువ రష్ లేదు, పబ్లిక్ ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే మేము ప్రతిసారి వస్తూనే ఉంటామండి బల్కంపేటకి. వచ్చిన ప్రతిసారి గుడిలో డే బై డే డెవలప్మెంట్ అయితే చాలా బాగా అవుతుందండి. లాస్ట్ టైం వచ్చిన దానికంటే ఈసారి ఇంకా బాగా కట్టినారు లోపలంతా. నేను గుడికి ఎప్పుడు వచ్చినా మంగళవారము, గురువారము, ఆదివారమే వస్తా ఎక్కువ. ఎందుకంటే ఈ 3 రోజులు అమ్మవారి రోజులు అంటారు, అందుకే ఈ రోజే వస్తా నేను. ఇది ఇంకా అమ్మవారి గర్భగుడి లోపలికి వెళ్ళడానికండి, లోపలికి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ మనకి లోపల ఏంటంటే ఫోన్స్, వీడియోస్ అవన్నీ ఏమి ఉండవు, అలౌ చేయరు, తీయనియరు ఫోటోలు అమ్మవారివి. ఇంకా మాకైతే దర్శనం లోపల చాలా మంచిగా అయింది. బయటికి వచ్చినాము. వచ్చిన తర్వాత ఇంకా మీకు చుట్టుపక్కల ఇవన్నీ దేవుడి విగ్రహాలు ఉన్నాయి చూడండి, చూపిస్తున్నా. చాలా బాగుంటుందండి లోపల. ఇక్కడ సైడ్లో దర్శనం అయినాక మళ్ళీ ఇక్కడ లోపల కూడా నల్లపోషమ్మ తల్లి అమ్మవారిది గుడి లోపల ఉన్నది, నాగమ్మ తల్లి గుడి లోపల ఉన్నది. ఇంకా ఇక్కడ ఎల్లమ్మ తల్లిని అద్దాలది రూమ్ ఉంటుందండి. ఆ రూమ్లో ఎల్లమ్మ తల్లిని ఉయ్యాలు ఊపుతారనమాట. అక్కడ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ మనకి ఫొటోస్ అవన్నీ ఏం తీయనియరు. నేను దండం పెట్టుకొని వచ్చిన. ఇక్కడైతే సైడ్లో కూర్చోవచ్చు. పసుపు బొట్టు ఎవరైనా ఇయ్యాలనుకుంటే పసుపు బొట్టు ఇస్తారు. అమ్మవారికి ఒడి బియ్యం పోస్తారు ఇక్కడనే అవన్నీ. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఇంట్లో అన్నం వండుకొని కూర వండుకొని, అంటే ఇక్కడ నాన్ వెజ్ ఎక్కుతుంది అనమాట. అన్నము, చికెను, మటను, పూరీలు ఇట్లా వండుకొని తీసుకొని ఇక్కడికి వచ్చి లోపల దర్శనం చేసుకొని ఇక్కడ లోపలనే తినేటోళ్ళం అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు లోపల ఏం లేదు, అట్లా తిననిస్తలేరు. బయట మనం పులిహోర ప్రసాదం తెచ్చుకోవాలి. ఇక్కడైతే పులిహోర చూడండి, బెల్లం లడ్డు ఉంది, చక్కెర లడ్డు, పులిహోర, వడ, ఇవన్నీ లాస్ట్ 25 రూపీస్ వరకు ఉన్నాయి. ఇంకా నేను తీసుకున్న ఓన్లీ పులిహోరనే, ఇవన్నీ ఏం లేవు అయిపోయినాయి అన్నారు. పులిహోర తీసుకున్నా. ఇక్కడ బయటనే లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చి కొబ్బరికాయ కొట్టాలి, లోపల కొబ్బరికాయ కొట్టనియరు.
ఇంకా ప్రసాదం తీసుకొని నేను మళ్ళీ లోపలికి వెళ్ళిన. ఇంకా వీళ్ళంతా చూడండి బోనం ఎత్తుకున్న వాళ్ళు, బోనం ఎత్తుకున్న శ్రీసత్తులందరూ లోపలికి వచ్చి అమ్మవారికి బోనం సమర్పించుకొని మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నారు. ఆషాఢ మాసంలో కూడా బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గర బోనాలు చాలా బాగా అవుతాయండి. అసలు కాలు పెట్టడానికి సందు ఉండదు, అంత బాగా అవుతాయి. ఇంకా మేము ఉన్నాం కదా, సాయంత్రం అయిందండి. సాయంత్రం ఏం చేసిరంటే లోపల అమ్మవారి నల్లపోచమ్మ గుడి దగ్గర ఈ గుడి లోపల లైట్లన్నీ బంద్ చేసినారు. లైట్లు బంద్ చేసి బయట నుంచి సన్నాయి వాయిస్తూ లోపలికి అమ్మవారి దగ్గరికి దీపాలను తీసుకొని వచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత ఇట్లా అమ్మవారికి సన్నాయి వాయించి అక్కడ డోలు కొట్టుకుంటా అమ్మవారికి ఆరతి ఇచ్చి లైట్ ఆన్ చేసినారనమాట. చూడండి కనిపిస్తుంది ఇక్కడ మీకు. హారతి ఇచ్చి లైట్లు వేసినారు. అంటే నాకు నేను ఈ టైంకి ఉన్నా కానీ ఎప్పుడు చూడలేదు, ఈరోజు చూస్తున్నా. చాలా మంచిగా అనిపించింది. ఇంకా పబ్లిక్ పెరుగుతున్నారు అనమాట. ఇక సాయంత్రం అయ్యే కొద్దీ వస్తూనే ఉన్నారు అందరూ. ఎక్కువసేపు ఇక్కడ వెనక కూర్చోవడానికి ఎక్కువ ప్లేస్ లేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఆడ పసుపు బొట్టు ఇచ్చేటోళ్ళు ఉన్నారు, ఒడిబియ్యాలు పోసేటోళ్ళు ఉన్నారు. గుడికి వెళ్ళాలంటే మంచిగా పొద్దున పూట సాయంత్రం పూట వెళ్తే మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. కొద్దిసేపు కాదు ఎక్కువసేపు కూర్చొని రావచ్చు. మీరు కూడా మొక్కుకోండి, అమ్మవారికి ఆరతిస్తున్నారు. ఇంకా నేను కూడా వెయిట్ చేస్తున్నా మీకు అమ్మవారిది విగ్రహం ఫోటోనన్నా తీసి వీడియోనన్నా తీసి అమ్మవారిని చూపిద్దామని ట్రై చేస్తున్నా, కానీ ఇక్కడ ఏం తీయనిస్తలేరు. మేమైతే ఇక బయట పోయి కొబ్బరికాయ కొట్టేసి వచ్చినా అని చెప్పినా కదా, ఇంకా చాలాసేపు అయిపోయింది. ఇప్పుడు చూడండి మీరు అమ్మవారి ఎంత బాగా అనిపిస్తుంది అమ్మవారి లోపల. మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. దగ్గరున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రండి, వచ్చి చూడండి, చాలా బాగుంటుంది గుడి. ఎక్కడెక్కడి నుండో వస్తారు ఇక్కడికి. ఇంకా దర్శనం అయిపోయినాక బయటికి వచ్చినాము. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారివి ఫొటోస్ అమ్ముతారు. ప్రసాదాలు ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి బొమ్మలు, చేతికి కట్టే దారాలు ఇవన్నీ అమ్ముతారు బయట, గుడి బయట. కొనాలనుకుంటే కొనొచ్చు, లేకపోతే లేదు. అంటే ఇది గుడికి ఎంట్రన్స్లోనే. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి ఒడి బియ్యంకి చీరలు వస్తాయి కదా, ఆ చీరలు కూడా అమ్ముతున్నారండి. రేట్స్ అయితే చీరను బట్టి రేట్స్ ఉన్నాయి. 300, 400, 500, 700, 800 అట్లా ఉన్నాయి రేట్స్. ఇంకా బయటికి వచ్చేసినాము, ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు ఈ తాత కనిపించిండు బయట. తాత దగ్గర బొట్టు పెట్టించుకొని పైసలు ఇచ్చి పోతున్నాం అనమాట బయటికి.
బయటికి వచ్చినాము. కొబ్బరికాయలు గిట్ల ఏమైనా కావాలంటే ఇక్కడనే కొనుక్కొని పోవాలి, మీకు లోపల ఉండదు. జత కొబ్బరికాయలు కొట్టాలి, ఎప్పుడు 2 కొబ్బరికాయలు కొట్టాలి ఎల్లమ్మ తల్లికి. మేక కోసినోళ్ళు, కోడి కోసినోళ్ళు ఇక్కడ దావత్లు చేసుకుంటారు, తింటారు, తాగుతారు, పోతారు. మొత్తానికి మీరైతే వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.